ఈ మధ్య బీఆర్ఎస్ లో పొత్తు అంటురాట ఉంటుందా అన్న ఒక్కసారి క్లారిటీ ఇస్తున్నా అన్న మీడియాలు కూడా అన్న మీడియా మీడియాలు కూడా మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించి మంచి వినాలే మీడియాకు తప్పుడు లీకేజ్లు ఇచ్చి మీడియాను తప్పుదారు పట్టించే లిచ్చ రాజకీయ నాయకులారా భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉండదు ఎవ్వడన్నా ఆగే ఆగే ఎవ్వడన్నా బిఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే ఫాల్ట్ రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్ మీరు చెప్పలేసుకున్నారాడా చెప్పలు తీరే చెప్పండి తీరి చెప్పి తీరి ఆరోపణలు చెప్పలు తీరి ఉండాలి తీరి చెప్పలు తీరి చెప్పలేను చెప్పండి చెప్పండి ఎవడన్నా అంటే ఈ చెప్పు తోగొట్టురానా చెప్పు తోనిగొట్టు ఈ ఇంతకంటే లేదు ఎవడన్నా ఇంకొకసారి బీజేపీకి బీఆర్ఎస్ కు పొత్తు ఉంది అని బీఆర్ఎస్ కానీ ఇవాళ రాజకీయ నాయకులు అంటే చెప్పు కొట్టురా ఇప్పుడు క్లారిటీగా క్లారిటీ ఇంతకంటే బీఆర్ఎస్ పడితే పొత్తు కట్టుకుంటాడే వాళ్ళు అధికారంలో కూడా ఏమన్నా పొత్తు పెట్టుకోలేదే కేసీఆర్ అన్ని గిగ లుచ్చ రాజకీయాలు ఢిల్లీ పోతున్నాడా ఢిల్లీ ఏం పోతాడో కొత్త స్కాచ్ బాటిల్ వచ్చింది కనుక ఢిల్లీ పోతుడు స్కాచ్ కోసము అంటే కాలు నొప్పి మన కా తిరిగేది కదా కొడుకు కొట్టినట్టు బాగా ఈ కాలు నొప్పి కోసము స్కాచ్ కోసము అంతే కదా ఇంకా కొంపలు ముంచడానికే పోతాడే మీకు అర్థమవుతులేదు కేసీఆర్ ఇంకా కొంపలు ముంచుడే మునిగినగా మునిగిన నావల్ల మనం పెట్టావా అన్నది చెప్పాడా ఢిల్లీ కేసీఆర్ ఏ వీకినా ఆ ఆడేం పెట్టాడు ఈడేం పోడ్చుడు ఆడేం పోడ్చుడు కేసీఆర్ ఢిల్లీ పోతాడు అటు పాకిస్తాన్ పోమని చెప్పానాడా అటే వీక్మెంట్ చెప్పాను అటే వీక్మెంట్ చెప్పు కేసీఆర్ ఢిల్లీ పోతాడు బీజేపీ నాకు చర్చలు ఈయనకి అపాయింట్మెంట్ ఎవరియాలడా ఎవరి అపాయింట్మెంట్ నువ్వు సీఎం అప్పుడే తీసి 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 కొడితే వాళ్ళకి రావు నువ్వు వంగి వంగి దండాలు పెట్టి పొల్లు దండాలు మా మాకు కుంపేవి ఇవి మా బీజేపీ నాశనం చేయడానికే ఉట్టింది బీఆర్ఎస్ పార్టీ ఇంకా రాక్షస్ దయ్యాలక వట్టి రోగిలతా వాళ్ళని మళ్ళీ పొత్తు పొత్తులు ఎంత ఎంత డేంజర్ అన్న కేసీఆర్ అంటాడంటే అంతకుముందు అసెంబ్లీ ఎన్నికలప్పుడు కిందనే బీఆర్ఎస్ మంత్రులు బీజేపీ వెళ్ళామనుకున్నారు బీజేపీ కలిసిరు కలిసిరు కలిసినాక ఏం చేసిన సార్ ఒక్కొక్క మంత్రి పిలిచిండు ఏ నాకు అగ్రి వ్యవసాయ శాఖ మంత్రి మోడీ గారు ఇప్పుడే ఎప్పుడే చూడే నాకు కాబట్టి మనం బీజేపీ కలుస్తున్నామే అని వాళ్ళకి కాపాడుకున్నాడు మళ్ళీ ఇప్పుడు ఏమైందంటే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు కొంతమంది ఎమ్మెల్యేలు బీజేపీలో చేరుతా అని రాణ ఫ్యాక్ట్ ఇది రాగానే మళ్ళీ చేసింది తెలుసా ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలుస్తాడు పిలిచి అన్న మనం బీజేపీతో పొత్తు పెట్టుకున్నామా ఈ నువ్వు అడిగినట్టు బీజేపీతో పొత్తు పెట్టుకున్నావా పెట్టుకున్న సరికి ఈ ఎమ్మెల్యేలు ఆ గంగ గంగేత్రి ఊపి ఉత్తరాలు కేసీఆర్ ఊపింటే ఉత్తరు వాంగు మాట వాంగ్తారు పండు మాట పంటారు లేవమంటే లేతారు వీళ్ళు బయట అన్నా బీఆర్ఎస్ పొత్తాడు బీజేపీతో పొత్తు ఎవరెక్క పొత్తు అన్న పెట్టుకున్నావా బీజేపీ కార్యకర్తలు బీఆర్ఎస్తో పొత్తు అంటే ఫస్ట్ మమ్మల్ని బట్టలు ఊరవేసి రోడ్డు మీద గ్యారెంట్ మా కార్యకర్తలు కొడతారు కొడతారా కొట్టరా కొడతారా కొట్టరా గా పార్టీతోని ఫాల్ట్ గింత పార్టీ అది గింత పార్టీ మరి ఇంత పార్టీ గా పార్టీతో పొత్తు మనమేండి పెట్టుకుంటేమే అంత ప్రచారమే తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మకండి ఇక చెప్పులు చూపెట్టినా కూడా ప్రచారం చేస్తా అంటే ఇక వాళ్ళు మనుషులే కాదు మనుషులే కాదు